ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు 17వ వార్డులోని అంగన్వాడీ కేంద్రంలో గవర్నమెంట్ సంబంధించిన భవనాలలో డ్రై డే ఫ్రైడే ప్రోగ్రాంలో భాగంగా చెట్లు నాటడం జరిగింది. అలాగే ఈ వార్డుకు సంబంధించిన ప్రజలు వాళ్ళ సమక్షంలో వాళ్ళను కూడా ఇందులో భాగస్వాములు చేసుకుంటూ ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు ఏదో సందర్భంలో చూసుకుంటూ ప్రతి ఒక్కరు ఒక్కొక్క చెట్టును కానీ వాళ్ళ ఇండ్లలో కానీ వాళ్ళ బావిల కాడ కానీ చెట్లను నాటే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళను కోరుకుంటూ, పచ్చదనం అనేది మనకు గాలి, నీరు ఇవన్నీ స్వచ్ఛందంగా ఉండాలంటే ఫస్ట్ మనం ప్రకృతి పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ప్రతిదీ ప్లాస్టిక్ను కానీ నిషేధించుకుంటూ మనం ఈ చేయి సంచులు వాడాలి. మరియు ఈ చెట్లను పెంచడం వలన నీరు కలుషితం, గాలి కలుషితం కాకుండా, నీరు కలుషితం కాకుండా ఇవన్నీ జరుగుతాయి కాబట్టి, ప్రకృతిలో భాగంగా ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మన పొన్నం ప్రభాకర్ గారు మరియు రేవంత్ రెడ్డి గారు ఎటువంటి ఖర్చు అయినా భరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ఒకటి రెండు మొక్కలు నాటాలని చెప్తూ ప్రతి వ్యక్తిని భాగస్వామ్యం చేయాలని మనకు ప్రభుత్వం చెప్తుంది కాబట్టి దీన్ని ఆచరించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రోగ్రాంలో లాస్ట్ రోజు, ఐదవ రోజు. ఈ ప్రోగ్రాంకి వచ్చిన 17వ వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో ప్రతి మహిళ భాగస్వామ్యం కావాలి. మహిళ ఇంటి ఒక ఇల్లు శుభ్రంగా ఉంటేనే మా వార్డు శుభ్రం ఉంటుంది. ఆ వార్డు నుండి పట్టణం మొత్తం శుభ్రంగా ఉంటుంది. కావున ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో ప్రతి మహిళలకు అవగాహన కల్పించడం జరిగింది. 5 రోజులు తడి చెత్త, పొడి చెత్తపై కూడా అవగాహన కల్పించాము. డ్రై డే ఫ్రైడే అంటే నిల్వ ఉన్న నీరును వేరు చేసి అందులో దోమలు ఉంటాయి కాబట్టి అవన్నీ పడేయాలని చెప్పినాం. మరియు వ్యక్తిగత శుభ్రత గురించి చెప్పినాం. స్కూళ్ళలో ర్యాలీ కూడా తీసినాం. ఈ ఐదో రోజు లాస్ట్ రోజు కాబట్టి ప్రతి మహిళకు చెప్పేది ఏంటంటే, ప్రతి మహిళ తన బర్త్డేను ఏదో గిఫ్ట్గా ప్రతి ఒక్క మొక్క నాటాలి. పచ్చదనాన్ని పెంచి ఆక్సిజన్ ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని నా యొక్క మనవి.
మీ పేరు?
నా పేరు మర్యాల సుజాత, అంగన్వాడీ టీచర్.